రంగా గారి విగ్రహ ధ్వంసులను, రంగా గారి విగ్రహ ధ్వంసులను. జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా. రంగా గారి విగ్రహ ధ్వంసులను, రంగా గారి విగ్రహ ధ్వంసులను, రంగా గారి విగ్రహ ధ్వంసులను.
ఇటు చూడండి, అంతా ఇటు చూడండి ఒకసారి.
రంగా విగ్రహ ధ్వంసులను, రంగా విగ్రహ ధ్వంసులను, రంగా విగ్రహ ధ్వంసులను, రంగా విగ్రహ రంగా. జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
లోను రుద్రవరంలోను మన రంగా గారి విగ్రహంపై జరిగిన ఈ కార్యక్రమం సమాజానికి చాలా హానికరమైనది. ఇలాంటి కార్యక్రమాల వల్ల కొన్ని సంఘాల మధ్య విభేదాలు, గొడవలకి కారణమవుతాయి తప్ప మంచికి దేనికి సమాజంలో ఇది మంచి పద్ధతి కాదు. ఎవరైనా సరే ఇలాంటి పనులు చేస్తే దానికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది, తగిన దండం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గంలో వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహానికి అవమానించిన దోషుల్ని అతి త్వరలో పట్టుకుని కఠినంగా శిక్షించకపోతే 1988లో జరిగిన పరిణామే మళ్ళీ జరుగుద్దండి. స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహానికి ఎక్కడ అవమానం జరిగితే వారు ఎలా ఉంటుందో పరిస్థితి ఏమి చూస్తే భయం వేసేటట్టుగా ఉండాలి. చాలా కఠినంగా శిక్షించాలని మేము ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కూడా మేమందరం భీమడోలు కాపు జ్యోతి తరఫున కోరుకుంటున్నామండి. దోషుల్ని కఠినంగా శిక్షించాలి. ఈరోజు నిరసన తెలియజేస్తూ భీమడోలులో వంగవీటి రంగా గారి విగ్రహానికి పాలాభిషేకం చేసామండి. వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.